Welcome to Sharada' Corner. భారతదేశంలో హిందువులకు మార్గదర్శకమైనది ఏ వేదాలు, ఇతిహాసాలు, పురాణాలు, దర్శనాలు. హిందుత్వం అనేది ఒక మతం కాదు, ఒక సనాతన ధర్మం. ధర్మం అంటే జ్ఞాన మార్గం, మానవుడిని మంచి మార్గంలో నడిపించే జీవన విధానం. మతం అంటే అంతరించేది, ధర్మం అంటే నిరంతరం కొనసాగేది. అందువల్లనే ధర్మో రక్షతి రక్షితగా, ధర్మాన్ని మనం రక్షిస్తే అది మనను రక్షిస్తుంది అని అంటారు. సంస్కృతి సాంప్రదాయాలను ధర్మపరంగా నడిపేవి ఇతిహాసాలు మాత్రమే. ఇతిహాసాలలో పురాతనమైనది, యుగాలు గడిచిపోయినా మానవులలో సజీవంగా నిలిచి ఉన్నది రామాయణం, మహాభారతం. నేటి తరానికి, ముఖ్యంగా యువతకు రామాయణం గురించి, అందులో పాత్రల గురించి, అందులో ఉన్న మానవ సంబంధాల గురించి, రాముడు ఒక కొడుకుగా, ఒక భర్తగా, ఒక అన్నగా, ఒక రాజుగా ఎంత ఆదర్శనీయుడో తెలుసుకోవలసిన అవసరం ఉంది. చాలామందికి తెలిసిందే అయినా పిల్లల కోసం ఆకర్షణీయమైన బొమ్మలతో మీ ముందుకు తెస్తున్నాను. ప్రతి ఆదివారం ఒక అవసరంగా దీన్ని చూపించండి. రామాయణం మొత్తం స్టోరీ క్లుప్తంగా ముప్పై ఐదు భాగాలలో బొమ్మలతో ఉంటుంది. దీని తర్వాత మహాభారతం కూడా ప్రయత్నం చేస్తాను. దీనిని మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఒక మంచి పని చేసిన తృప్తిని పొందండి. ఈ వీడియో చూస్తే శ్రీరాముని కృపకు పాత్రలవుతారు. ఈ వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు.